మంగళవారం రోజు రాత్రి పది గంటల సమయంలో అటవీ మార్కాపూర్ డివిజన్ పరిధిలోని నక్కంటి రేంజ్ సెక్షన్ నక్కంటి రేంజ్ పరిధి బీటు స్టాఫు డిఆర్ఓ గారు మరియు ఇద్దరు బీట్ ఆఫీసర్లు, ఒక డ్రైవరు పెట్రోలింగ్ చేసి చిరుతపులి కేసు సంఘటనలో పెట్రోలింగ్ చేయుచుండగా శ్రీ శ్రీశైలం ఎమ్మెల్యే గారు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు వారి అనుచరులతో వచ్చి బండిని ఆపి మా డ్రైవర్ని, విధుల్లో ఉన్న డ్రైవర్ని కొట్టి, మీరు ఫారెస్ట్ అధికారులు మేము చెప్పినట్టు చేయడం లేదు అని చెప్పి మా వెహికల్ని వాళ్ళు స్వాధీనపరచుకొని స్వయాన ఎమ్మెల్యే గారే వెహికల్ను నడుపుతూ మా వారిని కిడ్నాప్ చేసి మొత్తాన్ని బండిలో ఎక్కించుకొని వాళ్ళ అనుచరులతోటి సుమారు ముప్పై మంది అనుచరులతో కలిసి శ్రీశైలం మొత్తం తిప్పుతూ కొట్టుకుంటూ రాత్రంతా సుమారు రెండు గంటల వరకు కొట్టి మరియు గెస్ట్ హౌస్లో వారిని బంధించి వారి అనుచరులతో ఎమ్మెల్యే గారి సమక్షంలో కొట్టమని చెప్పి ప్రోత్సహించి నానా దుర్భాషలాడి భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాకింగ్ టాగులు, గవర్నమెంట్ ఎక్విప్మెంట్స్, సెల్ ఫోన్లు, పర్సులు మొత్తం లాక్కొని వాళ్ళని సుమారు రెండు గంటల ప్రాంతంలో మళ్ళీ తీసుకొచ్చి అదే ప్రదేశంలో వదిలినట్టు మా వారు చెప్పినారు. ఈ ఈ విధంగా అటవీ ఉద్యోగులు విధి నిర్వహణ ఉండగా ఒక గౌరవ సభ్యులైన శాసనసభ్యులైన వారు ఇలా ప్రవర్తించడాన్ని తీవ్రంగా అటవీ శాఖ ఏపీజేఎఫ్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరియు శ్రీయుత పవన్ కళ్యాణ్ గారు మా అటవీ మినిస్టర్ గారికి ఈ సమాచారం తీసుకెళ్ళి వారిని వెంబటే ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవాలని మరియు విధి నిర్వహణ ఉన్న వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు కాబట్టి వాళ్ళ మీద వెంబటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని ఏపీజేఎఫ్ తరఫు ఏపీజేఎఫ్ఓ మార్కాపూర్ తరఫున తీవ్రంగా పరిగణిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
నెంబర్ ఉందా?
చేసి ఇస్తే మాట్లాడదాము.
చేయండి, మాట్లాడి చేసి చేయండి.
చేసి సార్ ఆల్రెడీ నాతో మాట్లాడారు.
మీ నెంబర్ నుంచి చేయండి సార్.
మీ నెంబరు ఫోన్ నెంబర్ ఉంది సార్ సార్ది అన్ని.
మీ నెంబర్ నుంచి చేయండి.
సరే, వాళ్ళు బయటకు వచ్చినాక ఫోన్ చేస్తాను.
दोबारा फोन उसका फोन ऑलरेडी.
హాయ్ హాయ్ సార్, మేము लिखता है रिपोर्ट बोला సార్, बोला సార్. మామూలు ఫోన్ అవును సార్. నేనే సార్ డిఆర్ఓ సార్.
ఫోన్ వాళ్ళ దగ్గరే ఉంది సార్, ఫోను బ్యాగు.
నిన్న చూసుకోవాలి.
సార్ ఆ రోజు ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నారు సార్. అదే సార్, మేము మాది కాదు సార్ చెక్ పోస్టు అని చెప్పినా కానీ, అదే అని చెప్పినా కూడా మీరు ఏడాడ నా కొడుకులు వచ్చి ఇక్కడ మా దగ్గర పెత్తనం చేస్తున్నారు, అది ఇది, మీరు వాళ్ళ కాడ డబ్బులు దెంగుతున్నారు చెక్ పోస్ట్.